Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ నూట యాభై గజాల brand new two B H K house తీసుకొచ్చాం సేల్కి. లొకేషన్ చూసుకుంటే సాయి బాలాజీ టౌన్షిప్, Brahmanpally Village, Abdullapur Met mandal, Turkayamjal municipality, Hyderabad, Ranga Reddy District వస్తుంది ఫ్రెండ్స్. ఇది మనకు ఫ్రంట్లో థర్టీ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. అలాగే ఇందులో ఒక బోర్ వేశారు, two fifty feets, two inch water వచ్చినాయి. ఎయిటీ ఫీట్ నుంచి వాటర్ అనేది స్టార్ట్ అయినాయి. సైజ్ చూసుకుంటే ముప్పై రోడ్ ఫేసింగ్ ఉంటుంది, డెప్త్లో నలభై ఐదు ఉంది, టోటల్గా నూట యాభై గజాలు. అలాగే crystal clear title and crystal clear property. రెండు బెడ్రూమ్లు, ఒక హాలు, ఒక కిచెన్, ఒక డైనింగ్ హాలు, టూ వాష్రూమ్స్ అవైలబుల్గా ఉన్నాయి ఇందులో. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే సెవెంటీ టూ ల్యాక్స్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. టైం పాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you, thank you for watching this video.